బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఏకగ్రీవంగా ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికలు స్థానిక కలెక్టరేట్ నందు ఏకగ్రీవంగా ఎంపిక కాబడిన ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు గుబ్బల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కరుటూరు నరసింహారావులు, పలువురు ప్రజాప్రతినిధులు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు ఐతాబతుల ఆనందరావు మాట్లాడుతూ సాగునీటి వినియోగదారుల సంఘాలకు ఎన్నికలు పూర్తి కావడంతో జవసత్వాలు వచ్చాయని తెలిపారు. సాగునీటి వనరుల నిర్వహణ స్థానిక సంఘాలే చేపట్టాలని ప్రభుత్వం భావించి ఈ మేరకు ఎన్నికలు కూడా పూర్తి చేసిందన్నారు. నదులు, జలాశయాలు, నీటి వనరుల నిర్వహణ, సంరక్షణ ప్రక్రియలను సంఘాలు చేపట్టాలన్నారు. ప్రభుత్వం సాగునీటి పారుదల రంగానికి అత్యంత ప్రాధాన్యతను ఇచ్చి ఎన్నికల నిర్వహణ నిర్వహించిందన్నారు. ఎన్నికలకు ఎంపిక కాబడిన కార్యవర్గ అధ్యక్షులు, ఉపాధ్యక్షులను ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. సాగునీటి వినియోగదారుల సంఘానికి ఎన్నికైన వారిని అభినందించి రైతుల కోసం రైతు సంక్షేమమే పరమావధిగా బాధ్యతగా పనిచేయాలని సూచించారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో చివరి ఘట్టం నేటిదేనని అన్నారు.
గుబ్బల శ్రీనివాస్ గారు, అలాగే ఉపాధ్యక్షులు నరసింహారావు గారు, వీరు ఎన్నికవటం చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే రాజోల్ లాంటి నియోజకవర్గంలో ఇది చిట్ట చివరి నియోజకవర్గం, థైలాండ్. దీనికి ఎలాంటి పరిస్థితి ఉందంటే ముంపు గురయ్యి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా, వన్ ఫోర్త్ కూడా ఖరీఫ్లో ఇరిగేట్ కాని పరిస్థితి, పంట వేసుకోని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఆల్మోస్ట్ హాలిడే డిక్లేర్ చేసే పరిస్థితి రాజోల్లో. కాబట్టి నా మిత్రులు మిగిలిన నలుగురు ఎమ్మెల్యేలను కూడా నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, కాబట్టి మీరు తప్పనిసరిగా మాకు సహకరించాలి, ఈసారి ప్రాజెక్ట్ చైర్మన్ మాకు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అందరూ కూడా ఏకగ్రీవంగా నాకు మాట ఇచ్చారు. నా మాట చివరి వరకు నిలబెట్టుకొని గుబ్బల శ్రీనివాస్ గారికి నన్ను నెగ్గించినందుకు ఎమ్మెల్యేలకి ఫస్ట్ ముఖ్యంగా మొట్టమొదటిగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే.